Hello friends, how are you my friends? మేము మళ్ళా తలకాయ తెచ్చుకున్నాం. ఏది ఇట్టగా చేసినావు కన్ను చెట్లు? బాగా కాల్చాలి. ఎలా కాల్చారో చూడండి. పొట్టేలు తలకాయ ఇది కూడా. రుద్దాలా బాగా నీళ్ళు. హలో ఫ్రెండ్స్, ఇది పొట్టేలు కాళ్ళండి. కాలు చూడండి. కాలు కొట్టేద్దాం ఫస్ట్. గిన్నె బాగుంది. ఇది గిన్నె, ఇది కొడివెలి. ఇట్టిది నేను దిమ్మా జూమ్ చేయి, దగ్గర చేయింది. చాక్ దగ్గర రా చిన్ని. ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుంటేనే మన తలకాయ బాగా నీట్గా వస్తుంది అనమాట. అంతేనా? ఇంకా వెళ్ళా పూర్తిగానా? దమ్ములు దీంతోనే చేస్తాముండు. అంతే కదా? చూడండి, ఈ కండలాగా వస్తుందన్నమాట. సో మటన్ ఒక సైడ్ కోసి పెట్టుకోవాలి. ఇంకా సైడ్ ఇలా కోసుకోవాలో ఇలా. ఇది స్టార్ట్. ఇప్పుడు ఇక్కడ ఇది కదా. చాలా కష్టము. సో మనం కష్టం అనుకునేది ఈజీ చేయాలి. తలకాయ తెలియక చాలామంది ఎట్లా కొట్టేస్తారు. నాకు మొదటి టైం తెలియక కొట్టేశాను. సో ఇది రెండో టైము. మా వాళ్ళు నేర్పిస్తే నేర్చుకున్నాను అనమాట. కన్ను వస్తుంది ఈడ.
నాని.
ఆహా, ఆడ కన్ను ఉంది, తెగల. ఈ పక్క వచ్చింది.
ఏది నన్ను తీసుకుంటావే?
చూడండి, ఇది ఒక కండ.
ఇది కడగరా బాగా. బాగా కడిగి చెప్తా.
కడిగేసిందమ్మా.
కడుగు, కడుగు.
ఓ. కడిగేద్దాం.
అంతే.
ఓకే.
అదే అంతే.
ఎక్కువ కొట్టకూడదు. ఇది కూడా బాగుంటుందమ్మా వేస్తే.
కొమ్ములు అన్నమాట అవి. బాగుంటుంది అందు కూరలోకి వేస్తే. ఇది చేద్దా చూడండి ఎలా పీకుతున్నాను. నోరు పెట్టి ఎవరు గుండె లేకపోతే ఇట్లా నోట్లో పెట్టి
అదే మూసుకొని
ఊపాలి. సో నేను నేర్పిస్తున్నది అనమాట సైన్స్. సో ఇప్పుడు ఇది చనిపోయింది కాబట్టి దీన్ని మనం పీకడానికి ట్రై చేస్తున్నాం. కాదు, దాంట్లో ముక్కులో వస్తుంది.
అది ఎక్కడ?
అదే మన తెల్ల ఉంటుంది చిన్న మెదడు, పెద్ద మెదడు అంటారే. ఇది ఫస్ట్ చిన్న మెదడు. సో చిన్న అవయము, సో చిన్న మెదడు చూడొచ్చు. మన తలలో ఉంటుంది చిన్న మెదడు అంటారు. ఇక్కడ ఈ వారంటే మెదడు అనమాట. సో మీరు చూడొచ్చు, చిన్న మెదడు, పొట్టేలు చిన్న మెదడు. అది పెద్దది మా, అది పెద్దది.
రెండు ఉంటాయా?
ఇప్పుడు చూపిస్తాను కదా నీకు. సో ఇంకో మెదడు ఇక్కడ ఉంటుంది, ఇదో ఇక్కడ ఏడు కొట్టాలి. ఇలా కొడుతున్నా లేదా ఇట్లా అవుతున్నా. ఇదే మా మెయిన్ పెద్దది. ఇదే ఏడ
కన్ను దెబ్బ లేకుండా కొట్టు.
కన్ను కూడా తింటారా అమ్మమ్మ?
ఇంకో
అది వచ్చేసింది.
ఇది బ్రెయిన్ చిప్ అనమాట. మీకు బ్రెయిన్ గురించి తెలుసో తెలీదు, సో డాక్టర్ కూడా తెలీదు, అంత పవర్ఫుల్ బ్రెయిన్ అనమాట ఇది. నాకు తెలిసిన కెమెరా దగ్గర కానీ మా. సో ఇది చూడండి, ఇది బ్రెయిన్, మెయిన్ బ్రెయిన్. సో ఈ బ్రెయిన్ మనిషికి కూడా పెట్టే అవకాశం చాలా ఉన్నాయంట, పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం కొట్టేసాం కాబట్టి పెట్టలేము అది, ఎందుకంటే ఎట్లా కట్ చేసాం కాబట్టి పెట్టలేము.
ఎవరికి పెట్టుకోవచ్చు? నీకే?
మనిషి కూడా పెట్టుకోవచ్చు బ్రెయిన్. పెట్టుకోమా
అట్లా పెట్టుకుని మేకలు వేసి వేసి పెట్టేస్తారు.
అంటే గొర్రెలాగా పనిచేస్తారు, మళ్ళా అన్నం తినరు, దానికి వేరే వేరే ఆలోచనలు వస్తాయి, అవే ఉంటాయి. నలిగిపోతుంది ఇట్లా అయితే కదా, తోలు తీసి చేయి పెడితే ఉందమ్మా. మనమేమంటాం, బ్రెయిన్ కూడా ఎంత పవర్ఫుల్, కింద నరాలు కూడా తెగదు చూడు.
అందరికీ అంతే ఉండేది మనుషులు.
మనుషులు కూడా ఇంతే. మా మైండ్ అంటే అంటే ఇరిగిపోతుంది. ఏం పెడుతున్నా? ఓకే,
పెట్టి ఇట్లా వస్తుంది.
చూపిద్దాం వీడియోలో. నేనా కెమెరా దగ్గరగా, ఇంకా దగ్గరికి.
వచ్చిన.
పెద్ద మైండ్ చూపిస్తాడు. ఇది చిన్న మెదడు కాదు, పెద్ద మెదడు. ఇది పెద్ద మెదడు చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి మెదడుల్లో.
చిన్నది.
బ్రెయిన్ అది చిన్నది, ఇది పెద్దది చూడండి. మైండ్ నక్కలు చూచు కెమెరా చూపిస్తా చూడండి. చిన్న మెదడు, పెద్ద మెదడు చూడండి. బ్రెయిన్ ఇదే. దీంట్లోనే లేని ఆలోచనలు అన్నీ కనపడతాయి. అప్పులు కట్టాలి, గ్రూప్ కట్టాలి, చిటీ కట్టాలి, వాళ్ళకి ఇదే సమస్య. ఇది పోతే ఏం సమస్య ఉండదు, అడగరు అప్పులు.
ఎంత కట్టకూడదు.
గుడ్డ లేదా, గుడ్డ లేదా?
గుడ్డంటే దీపం ఇట్లా.
ఇక్కడ చూడండి, ఇప్పుడు కన్ను తీస్తున్నాం దీంట్లో నుంచి.
అట్లా
ఏ దీంట్లో ఒకసారి
రాదు రాదు, పెట్టు నువ్వు.
కన్ను కూడా తింటారా అమ్మమ్మ?
కన్నులు తినరేమో. తినలేము.
ముక్కు పర్ర అంటారు అది.
మరి
మన కుక్క లాగించేస్తుంది. అంతేనా? కడిగేద్దా ఏదంటే అది ఇంకా చూడండి,
కడిగి తీసి సన్నగా తింటే అన్నంలో తినలేరు.
టేస్ట్ ఉంటాయి, కరం కరం అంటుంది.
తినలేవు కానీ కడుగు.
పొట్టేలు
ఎంత?
చూడండి, సూపర్ ఉందా
ఇంకోటే తలపి.
వా. అందుకని మా ఈ పులులు సింహాలు ఇట్లా పచ్చి తినేది నాలాగా. వా, ఇది ఉంది మా రంధ్రాలు ఉంటాయి కదా, ముక్కు చెవులు రంధ్రాలు ఉండవా?
రంధ్రాలంటే?
చెవులు రంధ్రాలు ఎట్లుంటాయా? ఉంటాయి. కెమెరా దగ్గర చోవ సూపరా.
అట్లా తిని దాంట్లోకి వేస్తానువా?
చూసారా ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందా?
వాడు నువ్వు కక్కతాడు అనుకో. నువ్వు నవ్వుతారా శంకర? ఏంది ఎంత చేస్తావు? తీను.
చూడండి, కన్ను తీసే విధానం. మనుషుల కన్నుల కన్నా పొట్టేలు కన్నులు భలే టేస్ట్ అంట.
నువ్వు టేస్ట్ చేసినావా?
ఎట్లా చేసే కన్ను కన్ను.
అంత ఉంటుంది అక్క. నాకు
కెమెరా అప్పుడు
చూపి.
ఏంది?
ఆపేసేయాలి కెమెరా.
సూపర్ టేస్ట్. అది నిలబడదామా? అమ్మా, ఇది వచ్చేస్తుంది, తోలు తోలు వచ్చేస్తుంది.
తీసి పోసి నా ఉడకేసాయి కదా చేయమి. వాళ్ళు ఏమి ఇంత కక్కత్తులు.
వేస్తాము, ఉడికితే బాగుంటాయి కదా అదిరా. ఇయ్యా, ఉడికితే తినచ్చు కదా.
పేర్లని ఇద్దాం.
పేర్లు ఎందుకు వేస్తా లేకనే భలే టేస్ట్ అమ్మా ఇదే.
చాలా మామ, వీడియో చాలా.
ఎందుకు మా, ఇంకా పెట్టు.
ఇది పెట్టే, పేర్లు ఉన్నాయి.
అవేనా? ఏం నీకు వద్ద చెప్పు, వేసినా?
ఎద్దు పక్కకేసి.
ఓకే, వేసుకో. రెండు వేస్తా. వారా అన్నీ కొట్టేది కూడా నేర్చుకోవాలా బాగా.
ఈ పై పళ్ళ దవడ పళ్ళ?
పై పళ్ళు, దవడ పళ్ళు వేస్తామా?
దవడ పళ్ళు ఉంటాయి నువ్వా?
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టు.
కళ్ళది కళ్ళ.
ఏళ్ళు నా ఏళ్ళు మటన్ చిక్కు చేస్తాయి.
ఇదేంది కొమ్ము? కొమ్ము కూడా కట్ చేస్తావు మామ? దీనికి కండు ఉంది, తేడా చేసా.
ఇట్లా వేసేస్తే కూడా భలే ఉంటుంది బాగా ఇది. మన ఏంటి ఇది? ఇది కొట్టేద్దామా?
బాగుండదు, నేను కొట్టాడు.
ఇది కొత్త కొంచెం ముక్క.
ఇదే కండ.
ఆ?
కొట్టు.
చైన్ వస్తుంది, పట్టుకొని పట్టుకో.
అప్పుడప్పుడు ట్విస్ట్ ఉండాల వీడియోలో, తినేది అన్నీ ఉండాల. అప్పుడు కామెంట్ పెడతారు, ఏమిరా ఎన్ని రోజులు తిన్నారు పచ్చి మాంసం ఒకటి పెడతారు కదా. ఈడెవరు అడవిలో నుంచి వచ్చిన జంతువు, లాస్ట్ పొట్టేలు కూడా వదలలేదు, పొట్టేలు మాంసం కూడా వదలలేడు. వీడు కూడా స్వామి ఇంత అడిగి మనిషి అని ఒకరు పెడతారు కదా. ఎన్ని రోజుల్లో ఉన్నావురా కరువు అని ఒకటి పెడతాడు.
ఎందుకది భార్యనేనా?
నేను తింటా.
రే వాళ్ళు వాడు ఎన్నాళ్ళు అంటారా?
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎమకలు తినేవాడు రాండి. రండి. ఓ.